హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు అయితే ఒక రెండు బర్రెలు అమ్మాము. ఒకటి మన ఫారంలో బర్రె, ఒకటి బయట ఇప్పించాను. మన కస్టమర్స్ అయితే పాత కస్టమర్స్, ఇంతకుముందు దగ్గర దగ్గర ఒకటి సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. వాళ్ళకైతే అప్పుడు రెండు బర్రెలు ఇచ్చాను. అవి మళ్ళీ కట్టి సూటికి వచ్చేసి అని చెప్పేసి మళ్ళీ అవి రెండు బర్రెలు కావాలని చెప్పి అడిగారు. వాళ్ళకైతే మళ్ళీ రెండు బర్రెలు ఇచ్చాను. వాటిలో ఒకటి మన ఫారంలోది, ఒకటి బయట బర్రె ఇచ్చాను, బయట తీసి ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళ అడ్రస్ వచ్చేసి ధనలక్ష్మీపురం దగ్గర వరిగొండ, నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురం దగ్గర వరిగొండ గ్రామం నుంచి వచ్చారు. వాళ్ళకైతే రెండు బర్రెలు ఇచ్చాను. అది ఒకటి మన ఫారంలో బర్రె, అది ఎంతకి ఇచ్చాను దాని విషయం చెప్తా చూడండి. ఇంకోటి బయట ఇప్పించాను, దాని రేట్ అన్ని చెప్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మనం కొత్తగా కొనే అమ్మే అన్నీ కూడా మన ఛానల్లో పెడుతున్నాను కాబట్టి మీకు వస్తూ ఉంటాయి నోటిఫికేషన్స్ అనేవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఒక వీడియోలోకి వద్దాం. ఇది మన ఫారంలో పడ్డ తొలేత పడ్డ. ఇది ఈ పడ్డని అరవై వేలకి ఇచ్చాను. ఇంకా అయినదానికి ఇంకా ఒక ఐదారు రోజులు టైం పట్టుద్ది. కట్టు అయితే బాగా చేస్తుంది. ఇది మన ఛానల్లో కూడా పెట్టలేదు, అప్పుడే వచ్చింది. రాగానే వాళ్ళు తీసుకెళ్ళారు. అరవై వేలకే ఇచ్చాను జాతి పట్ట. తర్వాత ఇంకోటి కావాలని చెప్పారు, ఇంకోటి బయట ఇప్పించాను వేరే వాళ్ళ దగ్గర. ఇంకోటి ఇదే ఇప్పించింది. ఇది రెండో ఐదు పట్ట. ఇది తినేదానికి ఒక ఇరవై రోజుల సమయం పట్టుద్ది. రెండు పూట్ల ఒక ఐదు లీటర్లు పాలు ఇస్తుందని చెప్పారు. దీన్ని నలభై ఎనిమిది వేలకి ఇప్పించాను. రెండు కలిసి ఇంకా బండి ఎక్కిచ్చేసి తీసుకెళ్ళాము నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురం దగ్గర వరిగొండ గ్రామానికి. బండి ఎక్కించలేక కొంచెం పొద్దుపోయింది, సాయంత్రం ఏడు అయిపోయింది. రెండింటిని కూడా బండి ఎక్కిచ్చేసాము. తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపేస్తున్నాము వరిగొండ. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. నా nine four nine two six seven eight five four six, Vinod Reddy నా పేరు. చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఒక రెండు మం రెండు మంచి బర్రెలు ఇచ్చాను. ఒకటి మన ఫార్మ్లోది, ఒకటి బయటది. మీకు కూడా ఎవరైనా కావాల్సింటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six, Buchireddypalem, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.